నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై Mee Bhoomi Mee Hakku కార్యక్రమం ద్వారా సలహాలు సూచనలు అందించే ప్రయత్నం చేస్తుంది మీ నేలతల్లి. ఈ వారం వ్యవసాయ భూములలో ఎదురయ్యే సమస్యలు, వాటి పరిష్కార మార్గాలను తెలుసుకునేందుకు రైతులు అడిగిన ప్రశ్నలకు నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక సమాధానాలను తెలుసుకుందాం. ఎస్సీ వర్గానికి చెందిన ఒక వ్యక్తికి అసైన్ చేసిన భూమి ఆయన తదనంతరం పిల్లలకు చెల్లుతుందా? ఆ భూమి పిల్లల పేరు మీద మార్చుకోవడానికి అవకాశం ఉందా? ఉంటే ఏం చేయాలి? నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే విందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. Mee Bhoomi Mee Hakku కార్యక్రమానికి స్వాగతం. ఇందులో మొదటి ప్రశ్న ఏ రాష్ట్రం నుంచి రాశారో చెప్పలేదు, కానీ ఎస్సీ వర్గానికి చెందిన ఒక వ్యక్తికి అసైన్ చేసిన ఒక ఎకరం ల్యాండ్ వారి అనంతరం వారి పిల్లలకు చెందుతుందా, ఏ విధంగా మార్చుకోవాలి, భాగాలు చేసి మార్చుకోవడం కుదురుతుందా తెలుపగలరని రాశారు. మొత్తంగా అసైన్మెంట్ పట్టా, అది డిఫామ్ పట్టానో డీకేటీ పట్టా, లావణి పట్టా ఏదైతేనేమి ప్రభుత్వము భూమి లేని పేదలకు ఇచ్చిన పట్టా. ఆ భూమి వారి అనుభవంలో ఉంది. పట్టాదారు తదనంతరం వారి వారసులకు ఆ భూమి చెందుతుందా అని అడుగుతున్నారు. తప్పకుండా ఇప్పుడున్న తెలంగాణ ఆంధ్ర చట్టాల మేరకు తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా అసైన్మెంట్ భూములని అమ్మకూడదు, కానీ తరతరాలుగా వారసత్వంగా అనుభవించడానికి అవకాశం ఉంది. కాబట్టి పట్టాదారుని లావణి పట్టా లేదా డిఫామ్ పట్టాదారు వారసులు ఎవరైతే ఉంటారో ఆ పట్టాదారు చనిపోయిన తర్వాత 6(6) చట్టం మేరకు మ్యుటేషన్ కోసం దరఖాస్తు పెట్టుకున్నట్లయితే వారసుల పేరు మీద ఆ పట్టా మార్చి రికార్డులో ఎక్కించడానికి చట్టబద్ధంగా అవకాశం ఉంది.
గత 20 ఏళ్లుగా వాగు పక్కన ఉన్న 2 ఎకరాల భూమిని సాగు చేస్తున్నాం. మా పేరు రికార్డుకెక్కించుకుని పట్టా తెచ్చుకునే అవకాశం ఉందా అని అడుగుతున్నారు రంగారెడ్డి జిల్లాకు చెందిన ఓ రైతు. దానికి సమాధానంగా నిపుణులు ఏం చెబుతున్నారో ఇప్పుడు చూద్దాం.
ఏదైతే వాగు పోరంబోకు అంటామో, వాగు పక్కన ఉండే భూమి ఏదైతే ఉంటుందో ఆ వాగు పోరంబోకు భూమి శీకం భూమి కనుక ఉన్నట్లయితే వాగు పోరంబోకులకి, కుంట పోరంబోకులకి, చెరువు పోరంబోకులకి, శీకం భూములకి లావణి పట్టాలు లేదా డీకేటీ పట్టాలు ఇవ్వటానికి కుదరదు. సో ముందుగా మీరు సాగు చేసుకుంటున్న 2 ఎకరాల భూమి క్లాసిఫికేషన్ ఏంటో చూడండి. అది శీకమా వాగు పోరంబోక ఏం భూమో చూడండి. అసైన్మెంట్ పట్టా ఇవ్వదగ్గ భూమి అయితేనే అసైన్మెంట్ పట్టా ఇస్తారు. అసైన్మెంట్ చేయకూడని భూమిలో మీరు ఎంతకాలం సాగులో ఉన్నా సరే దానికి డిఫామ్ పట్టా ఇవ్వడానికి అవకాశం లేదు. ఇంతకు మునుపు తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి వాగు పోరంబోకులకి, చెరువు పోరంబోకులకి ఆ శీకం భూమి ఏదైతే ఉంటుందంటే ఆ వాగు కానీ ఆ చెరువు కానీ పూర్తిగా నీళ్లు నిండితే ఎక్కడి వరకు భూమి ఉంటుందో అదంతా కూడా చెరువు కింద లెక్క. ఎప్పుడైతే ఖాళీగా ఉంటుందో ఆ ఖాళీగా ఉన్న భూమిలో ఒకప్పుడు ఏక్సాలు పట్టాలని ఇచ్చారు, ఇప్పుడు అది కూడా ఇవ్వడానికి కుదరదు. సో మీ భూమి క్లాసిఫికేషన్ ఏంటో చూడండి. అసైన్మెంట్ చెయ్యకూడని భూమి అయితే కనుక మీకు ఆ భూమికి పట్టా రాదు. అంతకుమించి మీరు పట్టా కోసం దరఖాస్తు పెట్టుకుంటే ఇది భూ ఆక్రమణ చట్టం కింద చర్య తీసుకొని మిమ్మల్ని తొలగించవలసి కూడా ఉంటుంది.
భూమి కొనుగోలు చేశారు. కొనుగోలు చేసిన భూమికి పాత పాసు పుస్తకం ఉంది. ఈ మధ్యకాలంలో జరిగిన భూ ప్రక్షాళన తర్వాత కొత్త పాసు పుస్తకం జారీ అయింది. కానీ ఇప్పుడు ధరణి పోర్టల్లో చూస్తే పుస్తకంలో ఉన్న ఒక సర్వే నెంబర్ రావడం లేదు. మిస్సింగ్ సర్వే నెంబర్ కింద దరఖాస్తు పెట్టుకోవాలంటే ఎలాంటి ఆప్షన్ పోర్టులో కనిపించడం లేదు. దీనికి ఏం చేయాలి అని మెదక్ జిల్లా రైతు అడుగుతున్నారు.
ఇది తెలంగాణలో ఇది ఒకటే కాదు, చాలా అంశాలకు సంబంధించి సమస్య ఉంది. దరఖాస్తు పెట్టుకుందామంటే ధరణిలో ఆప్షన్స్ లేవు. ఒకవేళ ఆప్షన్స్ ఉన్నా ఆ వివరాలు సరిగా లేకపోవటం వల్ల చాలామంది తమ భూమి సమస్యని ధరణి ద్వారా సంబంధిత అధికారులకు తెలియజేసుకోలేకపోతున్నారు. ఒకవేళ నేరుగా కాగితం రాసి తెలియజేసుకుందామని ప్రయత్నం చేసినా మీరు ఈ సేవ ద్వారా మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి, ధరణి పోర్టల్ ద్వారా పెట్టుకోవాలి తప్ప డైరెక్ట్గా కాగితాలు ఇవ్వడానికి వీలు లేదని చాలా సందర్భాల్లో రెవెన్యూ యంత్రాంగమే చెప్తుంది. ఇది ఒక కష్టమైన పరిస్థితి. కొన్ని రోజుల పాటు CCLA కార్యాలయంలో ఒక ఈమెయిల్ ఐడి, ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. ఈ ఈమెయిల్కి కానీ వాట్సాప్కి కానీ మీ సమస్యలు ఉంటే పంపండి అని చెప్పారు. అంతేకాదు, జిల్లా కలెక్టర్లకి ఏ రూపకంగా భూమి సమస్య వచ్చినా అది ధరణి ద్వారా కావచ్చు, ఈమెయిల్ ద్వారా వచ్చినా, వాట్సాప్ ద్వారా వచ్చినా, ఎవరైనా దరఖాస్తు ఇచ్చినా ఆ దరఖాస్తులన్నింటినీ కన్సిడర్ చేసి సమస్య పరిష్కారం చేయమని చెప్పారు. కానీ వాస్తవంగా భిన్నమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో భూమి సమస్యలు ఉన్న వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవడానికి ధరణిలో ఆప్షన్స్ మరింత సులభతరం చేయాలి. ధరణి ద్వారా పెట్టుకోలేని పరిస్థితి, ఇబ్బందులు ఉన్నప్పుడు నేరుగా జిల్లా కలెక్టర్కి ఒక ఈమెయిల్ ద్వారానో లేదా ఒక పోస్ట్ ద్వారానో లేదా నేరుగా దరఖాస్తు ఇచ్చే వెసులుబాటు కూడా ఉంచితే చాలా మంచిది.
20 ఏళ్ల క్రితం 6 గుంటల భూమిని కొనుగోలు చేశాను. ఇప్పటి వరకు ఆ భూమిని సాగు చేసుకుంటున్నాను. కానీ రికార్డుల్లో పేరు రాలేదు. ఈ క్రమంలో ఆ భూమికి పట్టా చేసుకోవడం ఎలా అని అడుగుతున్నారు కామారెడ్డి జిల్లాకు చెందిన ఓ రైతు.
ఒకటి, ఈ 6 గుంటల భూమి సర్వే నెంబర్లో ఏదైతే మీరు కొనుగోలు చేశారో ఆ సర్వే నెంబరే తెలియదా? అయితే ముందు సర్వే నెంబర్ కనుక్కోండి. ఒకవేళ సర్వే నెంబర్ తెలిసినా ఆ సర్వే నెంబర్లో మీకు అమ్మిన వాళ్ళ పేర్లు లేదా మీరు అనువాదాల పేర్లు మీ పేర్లు లేకపోయినా నోటి మాటతో కొనుగోలు చేసినప్పుడు సదాబైనామా ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. అలా మీరు పెట్టుకున్నారో లేదో కూడా రాయలేదు. కానీ ఈ రోజున సాదాబైనామా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం లేదు. ఒకవేళ మీరు ఇప్పుడు దీన్ని సాదాబైనామా ద్వారా దరఖాస్తు పెట్టుకోలేకపోతే సివిల్ కోర్టుకు పోయి మీరు కేసు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ భూమి మీరు కొనుగోలు చేసినట్టుగా కోర్టులో ఏదో ఒక ఆధారం చూపించాల్సి ఉంటుంది. సాదాబైనామా క్రమబద్ధీకరణ పెట్టుకున్నప్పుడు నోటి మాట మీద కొనుగోలు జరిగిన క్రమబద్ధీకరణ చేసే అవకాశం ఉంది. కానీ మీరు సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ భూమి మీది అని నిరూపణ చేసుకోవాలనుకున్నట్లయితే ఆ భూమి మీకు ఎలా వచ్చింది, ఇప్పుడు మీరు అనుభవంలో ఉన్నట్టుగా మీరు ఆధారాలు ఏమైనా చూపించగలిగితే కోర్టు మీకు అనుకూలంగా తీర్పిస్తే ఆ విధంగా ఆ తీర్పు ఆధారంగా మీ పేరు రికార్డులో ఎక్కించవచ్చు. అంటే రెవెన్యూ చట్టాల మేరకు 13B certificate తీసుకొనైనా రికార్డులకు ఎక్కొచ్చు, లేదా అది వీలు కానప్పుడు సివిల్ కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది.
చుక్కల భూముల నిషేధిత జాబితాలో భూమి ఉన్నట్లయితే ఏం చేయాలని ఆంధ్రప్రదేశ్ నుంచి ఓ రైతు అడిగిన ప్రశ్నకు నిపుణుల సమాధానం చూద్దాం.
చుక్కల భూమి కేటగిరీలో కనుక నిషేధ జాబితాలో ఉంటే 2017లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే చుక్కల భూముల క్రమబద్ధీకరణ కోసం ఒక చట్టం చేసిందో, dotted lands updation in ROR act పేరుతోటి 2017లో చట్టం తీసుకొచ్చింది. ఆ చట్ట ప్రకారము చుక్కల భూముల సంబంధించి మీరు పట్టా భూములుగా మీ దగ్గర ఆధారాలు ఉన్నట్లయితే ఆ చట్టం మేరకు దరఖాస్తు పెట్టుకోవాలి. మొదట్లో ఆ చట్టంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉన్న కమిటీకి అధికారాలు ఉండేటివి. ఆ అధికారాలని కాస్త ఆర్డీఓ ఆధ్వర్యంలో ఉన్న కమిటీకి బదలాయింపు చేస్తూ చట్టం మార్పు జరిగింది. కానీ దానికి అనుకూలంగా ఇంకా రూల్స్ రావాల్సి ఉంది. ఏది ఏమైనా చుక్కల భూములు కనుక అయి ఉంటే ఆర్ఎస్ఆర్లో ఆ భూమికి సంబంధించి చుక్కలు నమోదై ఉన్నట్లయితే మీరు గత 12 సంవత్సరాలుగా మీరు కానీ మీకు అమ్మిన వాళ్ళంతా కలుపుకొని 12 ఏళ్ళుగా ఆ భూమి సాగు చేసుకున్నట్టు ఆధారాలు ఉండి ఇంకేమైనా దస్తావేజులు ఉన్నట్లయితే మీరు చెప్పిన దాని ప్రకారం రిజిస్టర్డ్ దస్తావేజులు కూడా ఉన్నాయన్నారు కాబట్టి వీటి ఆధారంగా చుక్కల భూముల చట్టం కింద దరఖాస్తు పెట్టుకోండి. కమిటీ కనుక అప్రూవల్ ఇచ్చినట్లయితే చుక్కల భూమిని రికార్డులో పట్టా భూమిగా నమోదు చేస్తారు. ఆ ఆర్డర్ ఆధారంగా నిషేధిత భూముల నుంచి కూడా తొలగించడం జరుగుతుంది. రెండు సమస్యలు తీరిపోతాయి. చుక్కల భూమి సమస్య ఉన్నట్లయితే ఆ చట్టం కింద దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది.
అసైన్మెంట్ భూమిని కొనుగోలు చేశారు. ఈ భూమిని కొనుగోలు చేసినందుకు పీఓటీ కేసు కూడా నమోదైంది. ఆ నోటీసులకు సమాధానంగా భూమి లేని పేదలము మేము రెగ్యులైజ్ చేయాలని అడిగితే 2019లో డీఫామ్ పట్టా ఇస్తూ రెగ్యులేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మొదటి అసైన్ వారసులు వచ్చి ఈ భూమి మాదంటూ గొడవ చేస్తున్నారు. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి? అదేవిధంగా తాతల కాలం నుంచి పంటల సాగు చేస్తున్న ఆ భూమి రికార్డుల్లో పేరు రావడం లేదు. ఈ క్రమంలో ఆ భూమికి పట్టా పొందడం ఎలా? ఇప్పుడు తెలుసుకుందాం.
మీది కనుక అంటే మీ రెగ్యులరైజేషన్ కనుక 2000 POT చట్ట ప్రకారము క్రమబద్ధీకరణ జరిగి ఉన్నట్లయితే హక్కులు మీకు వస్తాయి. మీ భూమి మీదకి ఎవరు వచ్చినా, మొదట అసైన్ కుటుంబం వచ్చినా సరే POT చట్టం కింద చర్య తీసుకోమని తహసీల్దార్ దగ్గర కేసు నమోదు చేయొచ్చు. పోలీస్ కేసు నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది.
భూమి మీదకి ఆక్రమణకు వస్తున్నారు కాబట్టి, లేదా సివిల్ కోర్టుకి వెళ్ళి ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మొట్టమొదటిగా తహసీల్దార్ దగ్గర POT చట్టం కింద చర్యలు తీసుకోమని ప్రయత్నం చేయండి. మరో ప్రశ్న, మా నాన్న పేరు మీద 3 ఎకరాల అసైన్మెంట్ భూమి ఉంది, మేము నలుగురు కొడుకులము, మాకు ఆ భూమి పంచుకోవడానికి వీలు కాదా? అదేవిధంగా ఈ అసైన్మెంట్ పట్టా భూమిపై మా బాబాయ్ కూడా వాటా ఉందని అడుగుతున్నారు, తనకు హక్కులు ఉంటాయా అని అడిగారు. ఒకటి, అసైన్మెంట్ పట్టాదారు ఎవరైతే ఉంటారో అది తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా వారసులకు ఆ భూమి మీద హక్కు ఉంటుంది. పట్టాదారు తదనంతరం వారసులు ఆ భూమికి పట్టా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవది, తెలంగాణ అయితే చాలా సందర్భాల్లో ఒకప్పుడు ఇంటి పెద్ద ఎవరుంటే ఆ కుటుంబం కోసం ఆ ఇంటి పెద్ద పేరుతో భూమి ఇచ్చేవాళ్ళు. తండ్రి కనుక మరణించి ఉంటే ఇంట్లో పెద్ద కొడుకు ఎవరు ఉన్నారో పెద్ద కొడుకు పేరుతో పట్టా వచ్చేది. ఆయన పేరుతో పట్టా ఉన్న అర్థం ఏంటంటే ఆ కుటుంబానికి ఆ భూమి ఇచ్చినట్టు కింద లెక్క. కాబట్టి వారి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరన్నా ఉన్నట్లయితే వారు కూడా ఆ అసైన్మెంట్ భూమిలో వాటా అడగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు చూడాల్సింది, ఆ పట్టా ఇచ్చినప్పుడు ఉమ్మడి కుటుంబం కోసం ఇచ్చిందా లేదా అతనికి వ్యక్తిగత హోదాలో పట్టా వచ్చిందా అనేది చూడాలి. మీ తండ్రి గారి కనుక తనకే పట్టా వచ్చినట్లయితే మీ బాబాయికి దాని మీద హక్కు ఉండదు. వారసులకు మాత్రం పట్టాదారు తదనంతరం ఆ భూమిని సమానంగా పంచుకొని మీరు పట్టా తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఇంకో ప్రశ్న సిద్దిపేట జిల్లా నుంచి అడుగుతున్నారు. వీరు చెప్తుంది అంటే వాళ్ళ తాతల కాలం నుంచి ఒక 2 ఎకరాల భూమి సాగు చేసుకుంటూ వస్తున్నారు. 1992-93 వరకు కూడా రెవెన్యూ రికార్డుల్లో వాళ్ళ తాత పేరు నమోదై ఉంది. ఇప్పుడు రికార్డులో పేరు రావటం లేదు, భూమి మాత్రం వారి ఆధీనంలో ఉందని చెప్తున్నారు. దీనికి పట్టా పొందటం ఎలా? ముందుగా ఇప్పుడు మీరు ఏదైతే సాగు చేస్తున్న భూమి ఉందో రెవెన్యూ రికార్డులో ఇప్పుడున్న ధరణి రికార్డులో ఎవరి పేరు వస్తుందో చూడండి. అది ప్రభుత్వ భూమా పట్టా భూమా చూడండి, రికార్డులో ఎవరి పేరు రాస్తున్నారో చూడండి. అది ప్రభుత్వ భూమి కనుక అయి ఉండి ఎవరి పేర్లు కనుక లేకపోతే మీరు దానికి లవణి పట్టా అడగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అది పట్టా భూమి అయి ఉండి ఇంత మునుపు 92 వరకు మీ పేర్లు వచ్చి ఇప్పుడు ఎవరి పేర్లు రాకుండా ఉన్నట్లయితే మీ పేర్లు నమోదు చేయమని జిల్లా కలెక్టర్ని దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అది పట్టా భూమి అయి ఉండి ఇప్పుడు వేరే వాళ్ళ పేర్లు కనుక రికార్డులో వచ్చినట్లయితే ఆ పేర్లు సవరించడానికి ఇప్పుడు రెవెన్యూ అధికారులకి అధికారాలు ఉండవు. మీరు సివిల్ కోర్టుకు వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకున్నట్లయితే మీ పేరు రికార్డులో నమోదు చేసే అవకాశం ఉంటుంది. మీ సమస్యకు పరిష్కారం కావాలి అంటే ముందుగా ఆ భూమి క్లాసిఫికేషన్ ఏంటి, పట్టా భూమా ప్రభుత్వ భూమా, ఇప్పుడు రికార్డులో ఏముందని చూడండి. దాని ప్రకారం నేను చెప్పిన మార్గాలలో ఏదో ఒక మార్గం ద్వారా వెళ్ళినట్లయితే ఆ భూమికి మీకు పట్టా వస్తుంది. మరో ప్రశ్న, వీరు అడుగుతున్నది అంటే వారి తాతగారి పేరు మీద కొంత భూమి ఉంది, అందులో ఓ 13 గుంటల భూమిని పక్కనున్న రైతు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు.
కానీ రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్ కాలేదు, వాళ్ళ పేరు నమోదు కాలేదు, వాళ్ళ తాత పేరే ఇంకా రికార్డులో వస్తుంది. వాళ్ళు ఎప్పుడైనా పట్టా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. ఒకటి, మీరు అమ్మకుండానే తప్పుడు పత్రాలు రిజిస్ట్రేషన్ కనుక అయి ఉన్నట్లయితే ఆ రిజిస్టర్డ్ దస్తావేజులను రద్దు చేయించుకోవాలి. అట్లా రద్దు చేయించుకోవడానికి సివిల్ కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. రెండోది, మీరు రిజిస్ట్రేషన్ చేయలేదంటున్నారు కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ దస్తావేజు ఆధారంగా మ్యూటేషన్ చేయకూడదని ఒక దరఖాస్తుని తహసీల్దార్కి ఇవ్వండి. ఒకవేళ వారు ఆ రిజిస్టర్డ్ దస్తావేజు ఆధారంగా రికార్డులో మార్పు చేర్పులకు ప్రయత్నం చేసినట్లయితే మీరు అభ్యంతరాలు ఉంటాయి కాబట్టి రెవెన్యూ రికార్డులో వాళ్ళ పేర్లు మార్చకుండా అవకాశం ఉంటుంది. ఇక ఇంకొక ప్రశ్న, ఇది కూడా అసైన్మెంట్ భూమికి సంబంధించిందే. ఇది చాలా చాలా కాలం క్రితం ఇచ్చిన assignment patta, వాళ్ళ పేర్లు రికార్డులో కొనసాగుతూ వచ్చినాయి. తీరా 2016కు వచ్చేసరికి రెవెన్యూ రికార్డులకి వెళ్ళి పేర్లు తొలగించారు. అప్పటి నుంచి రికార్డులో పేరు రావట్లేదు. ఇప్పుడు ఎందుకు తొలగించారో పేరు అని అడిగినట్లయితే, ఇది మండల హెడ్ క్వార్టర్కి 5 కిలోమీటర్ల పరిధి లోపల ఉంది కాబట్టి 5 కిలోమీటర్ల పరిధి లోపల ఉన్న అసైన్మెంట్ భూములన్నీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది, మీకు మీ పేర్లు రికార్డులు ఎక్కడానికి వీలు లేదు అని చెప్తున్నారు. సమస్యకు పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. మండల హెడ్ క్వార్టర్స్కి 5 కిలోమీటర్ల పరిధిలో కొత్తగా అసైన్మెంట్ చేయడానికి వీల్లేదు. అంతేగాని మండల హెడ్ క్వార్టర్కి 5 కిలోమీటర్ల పరిధిలో ఉన్న మొత్తం అసైన్మెంట్ని భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి హక్కులు ఉండవు. కేవలం పిఓటి చట్ట ఉల్లంఘన జరిగినప్పుడు మాత్రమే ఆ చట్ట ప్రకారం చర్యలు తీసుకొని ప్రభుత్వం భూమి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది నోటిఫైడ్ ఏరియా కనుక అయినట్లయితే, పిఓటి చట్టం ఉల్లంఘన జరిగి ఉండి అది నోటిఫైడ్ ఏరియా కనుక అయితే ఆ సందర్భంలో ఆ భూమిని తిరిగి మొదటి అసైన్కి ఇవ్వటమో మరో భూమి లేని పేదవాళ్ళకి ఇవ్వటమో కాకుండా ప్రభుత్వం ఆ భూమిని ప్రజా ప్రయోజనాల కోసం వినియోగిస్తుంది. మీరు చెప్పిన దాని ప్రకారము మీరు భూమి ఎవరికి అమ్మలేదు, అన్యాక్రాంతన జరగలేదు, భూమి ఇప్పటికీ మీ ఆధీనంలోనే ఉంది అని చెప్తున్నారు కాబట్టి పట్టా మీ పేరు రికార్డులో ఎక్కించాలి. జిల్లా కలెక్టర్కి దరఖాస్తు చేసుకోండి. మండల హెడ్ క్వార్టర్స్కి 5 కిలోమీటర్ల పరిధిలో ఉన్నంత మాత్రాన ప్రభుత్వం భూమి వెనక్కి తీసుకోదు. అలాంటి నియమాలు ఏవీ లేవు. ఇంకొక ప్రశ్న, 2019లో భూమి కొనుగోలు చేశాము, దానికి పట్టా కూడా వచ్చింది. ఇప్పుడు దాన్ని సీలింగ్ భూమి అని నిషేధిత జాబితాలో పెట్టారు. మేము భూమి కొనుగోలు చేయడానికి 10 ఏళ్ల ముందు వరకు కూడా పట్టా భూమి అని ఉంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టా భూమిగానే వస్తుంది. ఇప్పుడు సీలింగ్ పట్టా అని చెప్పి నిషేధ జాబితాలో పెట్టారు. సమస్యకు పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. ఇది ఈ మధ్యలో చాలా ఎక్కువగా జరిగినాయి. దశాబ్దాల పాటు అది పట్టా భూమిగా ఉంది, అది ఖరీస్ ఖాతా ఉందనో లేకపోతే అది సీలింగ్ పట్టా ఉందనో మరో రికార్డు ఏదో పాత రికార్డు ఉందనో చెప్పి ఇప్పుడు నిషేధ జాబితాలో చేర్చడం జరిగింది. ఇట్లా గనక నిషేధ జాబితాలో చేరిస్తే, ఇప్పుడు మీ అంశమే తీసుకున్నట్లయితే సీలింగ్ భూమి కనుక అయి ఉంటే రెవెన్యూ అధికారులు అంటే ముఖ్యంగా ఆర్డీఓ కార్యాలయంలో సీలింగ్ భూముల వివరాలు ఉంటాయి. ఒకసారి ఆర్టీఐ కింద దరఖాస్తు పెట్టి మీ సర్వే నెంబర్లో సీలింగ్ భూమి ఉందా లేదా వివరాలు తీసుకోండి. సీలింగ్ భూమి ఉన్నట్లయితే ఆ సీలింగ్ ప్రొసీడింగ్స్ ఉంటాయి, ఆర్డర్స్ తీసుకోండి. ఆ ఆర్డర్లో కనుక లేదా ఆ వివరాల్లో కనుక అది సీలింగ్ భూమి అని ఉన్నట్లయితే అది నిషేధ జాబితాలో ఉంచాల్సి వస్తుంది. ఆ సీలింగ్ ఆర్డర్ కనుక తప్పైతే చట్టపరంగా సీలింగ్ ఆర్డర్ని ఛాలెంజ్ చేయాలి. ఒకవేళ అది సీలింగ్ భూమి కాదు అనే వివరాలు బయటపడినట్లయితే ఆ వివరాల ఆధారంగా మీ భూమిని నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం జిల్లా కలెక్టర్కి ధరణి ద్వారా కానీ ఈ సేవా సెంటర్ల ద్వారా కానీ నిషేధిత ఆస్తుల జాబితా సవరణ కోసం దరఖాస్తు పెట్టాల్సి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం పెద్దపల్లి నుంచి అడుగుతున్నారు. వారి కుటుంబానికి 1955లో అసైన్మెంట్ పట్టా ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబం ఆధీనంలో ఉంది. ఇప్పుడు వారసులు తలా ఎకరం పంచుకొని సాగు చేసుకుంటున్నారు, పట్టాలు ఉన్నాయి. దీన్ని పట్టా భూమిగా మార్చుకోవడానికి వీలవుతుందా అని అడుగుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో 1958 వరకు ఇచ్చిన లావణి పట్టాలు ఏవైతే ఉన్నాయో, దాని అసైన్మెంట్ పట్టాలు ఏవైతే ఉన్నాయో అందులో అమ్ముకోకూడదని నియమం లేదు. కాబట్టి తెలంగాణలో 1958 వరకు ఇచ్చిన అసైన్మెంట్ పట్టాలన్నీ కూడా నిషేధిత జాబితాలో చేర్చొద్దు, చేర్చితే తొలగించండి అని చెప్పి గౌరవ హైకోర్టు పలు సందర్భాల్లో తీర్పు ఇవ్వటం జరిగింది. మీ భూమి 1955లో ఇచ్చినట్టుగా ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు, అప్పటి పట్టా ఉందన్నారు, కలెక్టర్ ప్రొసీడింగ్స్ కూడా ఉన్నాయని మీరు చెప్తున్నారు. కాబట్టి వాటి ఆధారంగా నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించమని జిల్లా కలెక్టర్కి ధరణి వెబ్సైట్ ద్వారా లేదా ఈ సేవ ద్వారా దరఖాస్తు పెట్టుకోండి. ఈ ఆధారాలను ఆధారంగా చేసుకొని ఆ భూమిని నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించడానికి వీలవుతుంది. ప్రకాశం జిల్లా నుంచి అడుగుతున్నారు. వారి తాత పేరు మీద డిఫామ్ పట్టా ఇవ్వటం జరిగింది. ఆయన తదనంతరం వాళ్ళ నానమ్మ పేరు మీద పట్టా మారింది. ఇప్పుడు ఆమె బ్రతికుండగానే ఆమె వారసులు ఎవరైతే కొడుకులు ఉన్నారో వాళ్ళ పేరు మీద పట్టా మార్చుకోవడానికి వీలవుతుందా అని అడుగుతున్నారు. డిఫామ్ పట్టా ఎవరైతే పొందిన వ్యక్తి ఉన్నారో వారి తదనంతరమే ఆ పట్టాన్ని వారసులకి చేయటం జరుగుతుంది. మీ నానమ్మ తదనంతరం ఆమె వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు మీద డిఫామ్ పట్టా మార్చడానికి అవకాశం ఉంది. ఇది తెలంగాణ నుంచి అడుగుతున్నారు. వారికి చెందిన భూమిలో కొంత భూమి పక్క రైతు పేరు మీద రికార్డులో నమోదై ఉంది. ఆ రైతు కూడా అభ్యంతరం లేదు, ఆ భూమి తనది కాదు, రికార్డులో మార్చడానికి అభ్యంతరం లేదని చెప్తున్నారు. ఇప్పుడు ఆ భూమిని తమ పేరు మీద తెచ్చుకోవటం ఎలా అని అడుగుతున్నారు. ఒకసారి ఈ సమస్య పరిష్కారానికి తహసీల్దార్ని కలవండి. రెవెన్యూ చట్టాల మేరకు హద్దు బదిలీ కింద ఒకరి భూమి ఒకరికి మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మార్పు చేస్తారు. అది వీలు కానప్పుడు ఇక సివిల్ కోర్టుకు వెళ్ళటమే ఒకే మార్గం ఉంటుంది. ఎందుకంటే ఇంతకు మునుపు చట్టాల మేరకైతే ఆర్డీఓ దగ్గర అప్పీల్ వేసుకోవటము, జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్ నమోదు చేసుకొని రికార్డును సరి చేసుకునే అవకాశం ఉండేది.
ఇప్పుడు ఆ అవకాశం లేదు కాబట్టి హద్దుబదిలి కింద తహసీల్దార్ అన్న రికార్డులో ఇద్దరు ఒప్పుకుంటున్నారు కాబట్టి మార్పు చేయాలి. అది కుదరనప్పుడు సివిల్ కోర్టులో కేసు వేసుకోండి. ఇద్దరు ఒప్పుకుంటున్నారు కాబట్టి దాన్ని లోక్ అదాలత్కి దరఖాస్తు పెట్టుకొని సత్వరమే లోక్ అదాలత్ ద్వారా తీర్పు తెచ్చుకొని ఆ తీర్పు ఆధారంగా కూడా రికార్డులు మార్చుకోవడానికి అవకాశం ఉంది.
భూమి కొనుగోలు చేశాము, 2 సర్వే నంబర్ల భూమి కొన్నాము, ఆ భూమి మ్యూటేషన్ చేస్తూ ఆర్డర్ కూడా ఇచ్చారు. తీరా రెవెన్యూ రికార్డుల్లో అమలు చేయడానికి వస్తే ఒక్క సర్వే నంబర్లో సేత్వారు ఉన్న విస్తీర్ణం కంటే 1B పహానీ విస్తీర్ణంలో ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని వెరిఫై చేసిన తర్వాతనే పట్టా నమోదు చేస్తామని రెవెన్యూ అధికారులు చెప్పారు. కానీ ఇప్పటికీ నమోదు కావడం లేదు. దీని పరిష్కారం ఏమిటి అని ఓ రైతు అడిగిన ప్రశ్నకు సునీల్ కుమార్ గారి సమాధానం చూద్దాం.
ఇది చాలా చాలా చోట్ల ఉంది. అంటే ఎవరికో అర్హత లేని వాళ్ళ పేర్లు ఇప్పుడు రికార్డులో ఉన్నాయి. మీకు భూమి ఉంది కానీ మీ పేరు రికార్డులో ఎక్కట్లేదు, ఎందుకంటే ఆ భూమి ఇప్పటికే ఇంకెవరో పేరుతో నమోదై ఉంది కాబట్టి. ఇప్పుడు దానికి రెండే రెండు పరిష్కార మార్గాలు. ఒకటి, జిల్లా కలెక్టర్కి అదర్ గ్రీవెన్స్లో దరఖాస్తు పెట్టుకొని భూమి లేని వాళ్ళకి పట్టా ఉంది కాబట్టి ఆ పట్టా రద్దు చేయాలి. మీ దగ్గర రిజిస్టర్డ్ డీడ్ ఉంది కాబట్టి దాని ఆధారంగా మ్యూటేషన్ చేయాల్సి ఉంటుంది. అది జిల్లా కలెక్టర్ చేయాలి ఆ పని. ఆ పని జిల్లా కలెక్టర్ చేయకపోతే మీరు మళ్ళీ సివిల్ కోర్టుకు వెళ్ళి టైటిల్ సూట్ వేసుకోవటమే పరిష్కార మార్గం. ఇంకా ఆ ఎక్సెస్ ల్యాండ్ ఏదైతే ఉందో అది తొలగించినంత కాలము మీ పేరు రికార్డులు ఎక్కించడానికి వీలుపడదు. మరో ప్రశ్న వీరు అడుగుతున్నదంటే, వారికి పట్టా ఒక నెంబర్లో ఉంది, వారు వాస్తవంగా సాగు చేసుకుంటున్న భూమి ఇంకొక నెంబర్లో ఉంది. ఇప్పుడు దీన్ని సరి చేసుకోవడానికి అవకాశం ఉందా అని అడుగుతున్నారు. పట్టా పుస్తకంలో ఏదైతే నంబర్ ఉందో వాస్తవంగా సాగు చేసుకున్న సర్వే నెంబరు అది కాదు. దాన్ని సరిచేయాలి అంటే ఇప్పుడు మీరు వాస్తవంగా ఏదైతే భూమి సాగు చేసుకుంటున్నారో ఆ నెంబరు రికార్డులో ఇంకొకరి పేరుతో నమోదై ఉండొచ్చు. ఆ వ్యక్తి కూడా ఒప్పుకుంటేనే రెవెన్యూ రికార్డులో మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లా కనుక ఒప్పుకోకపోతే మీరు సివిల్ కోర్టుకు వెళ్ళి మీరు ఏదైతే భూమి సాగు చేసుకుంటున్నారో వాస్తవంగా ఆ భూమికి మీరే యజమాని అని తీర్పు తెచ్చుకుంటేనే రెవెన్యూ రికార్డులో మార్చడానికి అవకాశం ఉంటుంది. ఈ సమస్య గురించి నేను చాలా సందర్భాల్లో ప్రస్తావన చేశాను. తెలంగాణలో చాలా ఎక్కువగా ఉన్న సమస్య వైవట్ కబ్జా అంటారు. రికార్డులో ఒక నంబర్ ఉంటుంది, వాస్తవంగా ఇంకొక నెంబర్లో సాగు చేసుకుంటూ ఉంటారు. ఈ రికార్డులో ఉన్న నెంబర్కి, పాస్ పుస్తకంలో నెంబర్కి, సాగు చేసుకున్న నెంబర్కి పొంతన కుదరట్లేదు. ఇప్పుడు ఎవరైతే వాస్తవంగా సాగు చేసుకున్న వ్యక్తి ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన సందర్భం కనపడుతుంది. ఈ సమస్య పూర్తిగా పరిష్కారం కావాలి అంటే భూముల రీసర్వే జరగాలి, వాస్తవ పరిస్థితికి అనుకూలంగా రికార్డులు మార్చగలిగే చట్టం ఉండాలి. అప్పుడు మాత్రమే ఇలాంటి సమస్యలకి ఒక శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. మరో సమస్య ఆదిలాబాద్ జిల్లా నుంచి ఇనాం భూముల సమస్య గురించి అడుగుతున్నారు. ఒక వ్యక్తికి 6 ఎకరాల భూమి ఉంది ఇనాందారికి, అతని నుంచి 3 ఎకరాలు కొనుక్కున్నాము. కొనుగోలు చేసిన వ్యక్తికి ఓఆర్సీ వచ్చింది, కానీ ఇంకా అమ్మిన వ్యక్తి పేరే పట్టాదారుగా కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు కొనుగోలు చేసిన వ్యక్తి ఎవరికైతే ఓఆర్సీ ఉందో వారు ఆ ఓఆర్సీ ఆధారంగా రెవెన్యూ రికార్డులో నమోదు చేయించుకోవచ్చా అని అడుగుతున్నారు. తప్పకుండా ఓఆర్సీ వచ్చితే ఎవరికైతే ఉందో వారికే పట్టా ఉండాలి. మీ ఓఆర్సీ ఆధారంగా రెవెన్యూ రికార్డులు అమలు చేయమని చెప్పి జిల్లా కలెక్టర్కి దరఖాస్తు చేసుకోండి. మీకు ఇచ్చిన ఓఆర్సీ సరి అయింది అయితే పట్టాదారు ఎవరైతే, ఇనాందారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి 3 ఎకరాలు తగ్గించి మీ ఓఆర్సీ ఆధారంగా మీ పేరు రికార్డులో నమోదు చేయడానికి చట్టపరమైన అవకాశం ఉంది.
పాసు పుస్తకం, పట్టాలు, లింక్ డాక్యుమెంట్లు అన్నీ ఉన్నా ధరణి పోర్టల్లో వక్ఫ్ భూమి అని నిషేధిత జాబితాలో మీ భూమి ఉంటే ఏం చేయాలి? ఇప్పుడు చూద్దాం.
నిషేధిత ఆస్తుల జాబితాలో గనక పట్టా భూములు నమోదైనట్లయితే ఆ నిషేధిత ఆస్తుల జాబితా సవరణ కోసం ఒక మార్గం ఉంది. సెక్షన్ 22A registration చట్ట ప్రకారం ఈ జాబితాలు తయారవుతున్నాయి. ఆ జాబితాలో అభ్యంతరాలు ఉన్నట్లయితే జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. అది కూడా ధరణి వెబ్సైట్ ద్వారా నిషేధిత ఆస్తుల జాబితా సవరణ కోసం దరఖాస్తు పెట్టుకున్నట్లయితే అది పట్టా భూముల నిర్ధారణ అయితే జాబితాను సవరించే అధికారం జిల్లా కలెక్టర్కి ఉంటుంది. ఒకప్పుడు జిల్లా కలెక్టరే పనిచేసేవాళ్ళు. ఇప్పుడున్న మారిన నియమాల ప్రకారం జిల్లా కలెక్టర్ ఒక నివేదికని CCLAకి పంపినట్లయితే ఐజీ రిజిస్ట్రేషన్ CCLA నిర్ణయం తీసుకొని నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగిస్తారు. ఇక వక్ఫ్ భూములు, దేవాలయ భూములకు సంబంధించి జిల్లా కలెక్టర్ నిర్ణయం తీసుకోవడానికి వీలు లేదు. వక్ఫ్ భూములు అయితే వక్ఫ్ ట్రిబ్యునల్కి వెళ్ళాలి, ఎండోన్మెంట్ అయితే ఎండోన్మెంట్ కమిషనర్కి లేదా ఎండోన్మెంట్ ట్రిబ్యునల్కి వెళ్ళాల్సి ఉంటుంది. మీ భూమి వక్ఫ్ అని నిషేధిత జాబితాలో నమోదైంది కాబట్టి వక్ఫ్ ట్రిబ్యునల్ ఆశ్రయించి వారి నుంచి ఉత్తర్వులు తెచ్చుకోవాలి, లేదా ఆ హైకోర్టు కన్నా వెళ్ళాలి. ఆ మార్గం ద్వారా ఉత్తర్వులు తెచ్చుకుంటేనే ఇప్పుడు నిషేధిత ఆస్తుల జాబితా నుంచి మీ భూమిని తొలగించడానికి వీలవుతుంది.
చూశారుగా, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి రైతులు అడిగిన ప్రశ్నలకు నిపుణులు సునీల్ కుమార్ గారి సమాధానాలను. మరి ఇలాంటి భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత భూ సమాచారం కోసం మా HMTV Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.